సంగారెడ్డి జిల్లా ఒక్కసారిగా ఉలిక్కిపడింది. పాకిస్తాన్ ఉగ్రవాదులతో జిల్లాలో కొందరికి సంబంధం ఉందన్న వార్తలతో జిల్లావాసులు భయాందోళనకు గురయ్యారు. ఇక్కడ కూలి పనులు చేస్తూ ఏమీ తెలియనట్టు నమ్మించాడో వ్యక్తి. అతడికి ఉగ్రవాదులతో సంబంధాలున్నాయన్న విషయం బయటపడేసరికి గ్రామస్తులు షాక్ అయ్యారు.
అస్సాం పోలీసుకు చెందిన స్పెషల్ టాస్క్ ఫోర్స్ చేపట్టిన ఆపరేషన్ గోస్ట్ సిమ్లో అరెస్టుల సంఖ్య 22కు చేరుకుంది. Multi state fake SIM card రాకెట్కు చెందినటువంటి 948 సిమ్ కార్డ్స్ ని సీజ్ చేశారు. అందులో కొన్ని తెలంగాణలో దొరకడం కలకలం రేపింది. సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండలం గొల్లపల్లిలో ఈ నెల 14న ఇస్లాం అనే 19 ఏళ్ల యువకుణ్ణి అస్సాం పోలీసులు అరెస్ట్ చేశారు. ఇతడు అస్సాం రాష్ట్రానికి చెందినవాడు. గొల్లపల్లిలో మేస్త్రీగా పనిచేస్తున్నాడు. ఇస్లాంను ఎందుకు అరెస్టు చేస్తున్నారనే విషయం పోలీసులు చెప్పలేదు. అతడి ఫోన్, అతడి స్నేహితుల ఫోన్లని సీజ్ చేసి స్థానిక కొండాపూర్ పోలీస్ స్టేషన్లో అప్పగించారు అస్సాం పోలీసులు. ఇస్లాంను ఎందుకు అరెస్టు చేశారో తెలియక గొల్లపల్లి గ్రామస్తులు తికమకపడ్డారు. అస్సాంలో ఏదో నేరం చేసి ఉంటాడని భావించారు. దర్యాప్తులో సంచలన విషయాలు బయటపడ్డాయి. ఇస్లాం ఇతరుల గుర్తింపు కార్డులపై సిమ్ కార్డులను తీసుకుని వాటిని పాకిస్తాన్కి చెందిన కొందరికి విక్రయిస్తున్నట్టుగా అస్సాం పోలీసుల దర్యాప్తులో తేలింది. దాంతో హుటాహుటిన పోలీసులు సంగారెడ్డికొచ్చి అతన్ని పట్టుకున్నారు. ఇండియన్ ఆర్మీకి చెందిన గజరాజ్ కాప్స్ యూనిట్ ఇచ్చిన సమాచారంతో అస్సాం పోలీసులు ఆపరేషన్ గోస్ట్ సిమ్ స్టార్ట్ చేశారు. ఫేక్ ఐడీలతో అస్సాం, రాజస్థాన్, తెలంగాణల్లో సిమ్ కార్డులు కొనుగోలు చేసి వాటిని మిస్యూజ్ చేస్తున్నట్టు గజరాజ్ కాప్స్ గుర్తించి అస్సాం పోలీసులకు సమాచారం ఇచ్చింది. దాంతో ఈ నెల 14న అస్సాం స్పెషల్ టాస్క్ ఫోర్స్ పోలీసులు కేసు నమోదు చేశారు. 16న మధ్యాహ్నం రైడ్స్ మొదలయ్యాయి. ఇప్పటిదాకా 22 మందిని అరెస్ట్ చేశారు. నలుగురు కీలక నిందితులను అరెస్టు చేయగా వారిలో ముగ్గురు అస్సాంలోని డుబ్రీకి చెందినవారు, ఒకరు రాజస్థాన్కు చెందినవారు. మొత్తంగా 22 మంది నిందితుల నుంచి 948 సిమ్ కార్డ్స్ ని స్వాధీనం చేసుకున్నారు. అరెస్టు చేసిన వారందరినీ ప్రశ్నిస్తున్నట్టు అస్సాం డీజీపీ చెప్పారు. నిందితులంతా వివిధ రాష్ట్రాల్లో ఉంటూ దేశ సమాచారాన్ని ఎప్పటికప్పుడు పాకిస్తాన్లోని తమ మిత్రులకు సమాచారం చేరవేస్తున్నట్టు పోలీసులు అనుమానిస్తున్నారు. సంగారెడ్డి జిల్లాలో పట్టుబడ్డ ఇస్లాం గతంలో అస్సాంలో ఒక మొబైల్ షాపులో పనిచేసేవాడు. అక్కడే కొందరి గుర్తింపు కార్డులతో నకిలీ సిమ్ కార్డులు తీసుకుని అధిక ధరకు విక్రయించేవాడు ఇస్లాం. ఇలా కొన్ని సిమ్ కార్డులను పాకిస్తానీలకు విక్రయించినట్టు పోలీసులు అనుమానిస్తున్నారు. ఇండియన్ నంబర్లతో పాకిస్తాన్లో వాట్సాప్ అకౌంట్లు క్రియేట్ అయినట్టుగా గుర్తించారు. ఇండియా పాకిస్తాన్ల మధ్య మీడియాలో వస్తున్న సమాచారాన్ని ఎప్పటికప్పుడు ఆ గ్రూపుల్లో ఇస్లాం పోస్ట్ చేస్తున్నట్టు సమాచారం.